ఐదు వందల ఇరవై ఏడవ నామం హాకిని రూపధారిణ్యై నమః. హాకిని అంటే హాకిని అనే పేరు గల శక్తి యొక్క రూప అంటే రూపమును ధరించి ఉండునది అని అర్థం. హాకిని దేవతా రూపమును ధరించి ఉండునది అని నామానికి అర్థం. అంటే ఆజ్ఞాచక్రాధిష్టాన దేవత శక్తి పేరు హాకిని. ఈ చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన బీజ కీలక న్యాస మంత్రాలన్నీ హకార సంబంధంగా ఉ హ హ హకార సంబంధంగా ఉంటాయని హాకినిలోని మొదటి అక్షరం హ సూచిస్తోంది. అర్థమైందా? ఆజ్ఞాచక్రాబ్జ నిలయ నుండి ఇంతవరకు చెప్పబడిన ఈ చక్రం తాలూకు వివరాలన్నీ కూడా ఇదిగో ఈ శ్లోకంలో మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఏమిటా శ్లోకం? భ్రూమధ్యే బిందు పద్మే దళయుగ కలితే శుక్లవర్ణాం కరాబ్జైః బిభ్రాణాం జ్ఞానముద్రాం డమరుకమలా అక్షమాలాం కపాలం షట్చక్రాధార మధ్యాం త్రినయనలసితాం హంసవత్యాదియుక్తాం హరిద్రానైక సక్తాం సకల శుభకరీం హాకినీం భావయామహ. హాకినీ దేవతా రూపమును ధరించి ఉండునది. ఐదు వందల ఇరవై ఎనిమిదవ నామం సహస్రదళ పద్మస్థాయై నమః. సహస్రదళ పద్మ అంటే సహస్రార కమలమందు స్థ అంటే ఉండునది. శిరస్సుకు పైన శిరస్సుకు పైన మధ్యగా ఈ సహస్రార చక్రం ఉంటుంది. ఏమిటి శిరస్సుకు పైన మధ్యగా ఎక్కడ? ఇదిగో మన బ్రహ్మరంధ్రం ఉంటుంది, ఇదిగో ఇక్కడ ఇక్కడ ఉంటుంది ఆ సహస్రార చక్రం. దీనికి వెయ్యి దళాలు ఉంటాయి. ఎన్ని దళాలు? వెయ్యి దళాలు. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు ఇంతకు ముందు మనం చెప్పుకోవడం జరిగింది. ఇటు పైన వచ్చే నామాల్లో మరికొన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఈ సహస్రార చక్రాధిష్టాన దేవత యొక్క నామం యశస్విని. ఈ సహస్రార కమల స్థానం పరమశివ నివాస స్థానం. ఈ సహస్రార కమల స్థానం ఇదిగో ఇది పరమశివుడు ఉండేటటువంటి స్థానం అన్నమాట. ఉత్తమోత్తమ యోగ సాధకులకు మాత్రమే దీని దర్శనం జరుగుతుంది. ఒక విధంగా ఈ దర్శనాన్ని ఆత్మసాక్షాత్కారంగా చెప్పుకోవచ్చు. మన ధ్యాన మందిరంలో గమనించావా? సహస్రదళ పద్మాలు విచ్చుకున్న స్థితిలో స్వామిని ఎందుకు కూర్చోబెట్టాను నేను?
ఇది యోగులకు మాత్రమే సాధ్యమవుతుంది. ఆత్మ సాక్షాత్కారం పొందగలిగిన వాళ్ళకే అది సాధ్యపడుతుంది. స్వామీజీ ఆత్మ సాక్షాత్కారం పొందారు కదా శ్రీ శివబాలయోగి మహారాజు గారు, అందుకనే దానికి సూచనగా నేను ఆ పద్మంలో స్వామివారిని కూర్చోబెట్టాను. అంటే గర్భస్థ పిండంలోనికి జీవుడు ప్రవేశించేది ఈ చక్ర సంఖ్య సూచించే ఏడవ మాసంలోనే. అందుకే ఒక్కొక్కప్పుడు తొమ్మిది నెలలు పూర్తిగా నిండకుండానే ప్రిమేచ్యూర్ బేబీస్ అంటారు చూడు, ప్రీమెచ్యూర్ అంటారు వాళ్ళని. తొమ్మిది నెలలు పూర్తిగా నిండకుండానే ఏడవ నెల నిండినప్పుడు కూడా ప్రసవించడం జరుగుతుంది. అయితే పరిపక్వ స్థితికి రాని శిశువుని చాలా జాగ్రత్తగా పెంచాలి. అన్ని అవయవాలు ఉంటాయి కానీ చాలా సుకుమారంగా ఉంటాయి. అందుకనే వాళ్ళని తీసుకుని ఇంక్యుబేటర్లో పెడతారు ఆ మాసాలు నిండే వరకు. అంటే స్త్రీ యొక్క రాధిక బాగా విను, మన గర్భసంచిలో ఏ వాతావరణం అయితే పిల్లవాడు పెరగడానికి ఉంటుందో అటువంటి వెచ్చని వాతావరణంలో ఇంక్యుబేటర్లో పెడతారు ఎదగని పిల్లలకి. ఎనిమిదవ మాసంలో కానీ గర్భస్థుడైన జీవి అవయవాలకు సంపూర్ణత్వం ఏర్పడదు. తొమ్మిదవ మాసంలో సంపూర్ణంగా తయారైన గర్భస్థ జీవికి కోపస్థంలాగా ఉన్న గర్భకుహరంలోంచి మెల్లగా బయటపడదామని ఇచ్ఛ కలిగి తదనుగుణమైన ప్రయత్నంలో కదలికలు ప్రారంభమవుతాయి. ఆ కదలికలనే మనం పురిటి నొప్పులు అంటున్నాం. వాడు కదులుతూ ఉన్నప్పుడు నొప్పి కలుగుతూ ఉంటుందిగా, మనందరికీ అనుభవమే కదా రాధిక. సహస్రార కమలమునందు ఉండున్నదని ఈ నామానికి అర్థం. ఐదు వందల ఇరవై తొమ్మిదవ నామం సర్వవర్ణోపశోభితాయై నమః. సర్వ అంటే అన్ని, వర్ణ అంటే రంగులు, అక్షరములు ధ్వనులతో, శోభిత అంటే శోభిల్లునది. సహస్రార కమలానికి వెయ్యి లేక అనంతమైన దళాలు ఉంటాయి. ఈ దళాల యందు విశ్వంలో ఉండే అన్ని రంగులకు, ధ్వనులకు, వాంగ్మయ ప్రపంచంలో ఉండే అన్ని అక్షరాలకి సంబంధించిన బీజాలు ఉంటాయి. ఇంతకు పూర్వం చెప్పినటువంటి ఆరు చక్రాది దేవత శరీర కాంతులు కూడా ఈ దేవతకు ఉంటాయని వేరే చెప్పాల్సిన పనే లేదు కదా. ఈ నామానికి సంబంధించిన ఈ విషయం సంధ్యావందనంలో సర్వవర్ణే మహాదేవి సంధ్యా విద్యే సరస్వతి అని చెప్పబడింది. కాబట్టి అన్ని అక్షరాలు, అన్ని మంత్రాలు అంటే వర్ణపటంలోని అన్ని రంగులతో కూడా శోభిల్లునది అని ఈ నామానికి అర్థం. ఐదు వందల ముప్పైవ నామం సర్వాయుధధరాయై నమః.
సర్వ అంటే అన్ని, ఆయుధ అంటే ఆయుధములను, ధర అంటే ధరించి ఉండునది. అనంతమైన అన్ని రకముల ఆయుధములు ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం. సహస్రార కమలాధిష్టాన దేవత అన్ని రకాల ఆయుధాలను ధరించి ఉంటుంది. రుద్ర నమకంలో సహస్రాన్ని సహస్రదాబాహు ఓస్తవ హేతయ అనే మంత్రాన్ని ప్రస్తుత నామంతో సమన్వయించుకుంటే ఈ చక్రాధిష్టాత్రి అయినటువంటి యశస్విని దేవతకి లెక్కలేనన్ని చేతులుంటాయని, ఆ చేతులు లెక్కలేనన్ని ఆయుధాలు ధరిస్తుందని చెప్పుకోవాలి. ఈ లెక్కలేనన్ని చేతిని లెక్కలేనన్ని ఆయుధాలని మీరు బ్రహ్మాండంగా దీంట్లో చూపించవచ్చు. యానిమేషన్ దీన్ని చూస్తాం కదా, సినిమాల్లో చూపిస్తారు. అనంతమైన అన్ని రకముల ఆయుధములను ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం.